ఒక చిన్న పల్లెటూరిలో మాధవయ్య, అతని భార్య సుమతి, కూతురు చిన్ని మరియు మాధవయ్య తల్లి ఉండేవారు. వారు రోజూ ఊరిలో కూలీ పనులకు వెళ్లేవారు. ఒకరోజు సాయంత్రం పని ముగించుకుని వస్తూ మాధవయ్య కొంచెం పండ్లు, పూలు కొనుక్కుని ఇంటికి వచ్చాడు. అది చూసిన పొరుగింటి రంగయ్య ఇలా అన్నాడు.
ఏమయ్యా మాధవ, ఉన్నదే తక్కువ సంపాదన, పిల్లకి సరిగ్గా పాలుగూడా కొనలేవుగాని రోజూ ఈ దేవుడికి పూలు పండ్లు ఎందుకు? ఆ డబ్బులు దాచుకుంటే కష్టకాలంలో పనికొస్తాయి గదా.
<laughs> రంగయ్య, మాకు ఈ పనిని శక్తిని ఇస్తున్నది ఆ కృష్ణయ్యే. ఆయనకు పెడుతున్నాము అంటే అది వృధా ఎలా అవుతుంది? మాకున్న దాంట్లో ఆయనకు చిన్న వాటా ఇస్తున్నాం అంతే.
కొన్ని రోజులకు ప్రకృతి కన్నెర్రచేసింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ఎవరికీ పనులు దొరకలేదు. ఇంట్లో బియ్యం గింజ కూడా లేదు.
ఏవండీ, పాప ఆకలితో ఏడుస్తోంది. ఇంట్లో తినడానికి ఏమీ లేదు. వాన అస్సలు తగ్గట్లేదు. కృష్ణా, నీవే దిక్కు తండ్రి, మమ్మల్ని కాపాడు.
ఆకలితో ఉన్నప్పటికీ మాధవయ్య దీపం వెలిగించి,
స్వామీ, నీకు నైవేద్యం పెట్టడానికి కూడా నా దగ్గర ఏమీ లేదు. నా కన్నీళ్లే నీకు అర్ఘ్యం.
అని వేడుకుంటూ కృష్ణనామస్మరణ చేస్తూ అందరూ నిద్రపోయారు. ఆ రాత్రి మాధవయ్య కలలో నీలమేఘశ్యాముడు మందహాసంతో కనిపించాడు.
మాధవా, నీ భక్తికి సహనానికి నేను సంతోషించాను. నువ్వు రేపు ఉదయం గ్రామ పొలిమేరలో ఉన్న ఆవలిగట్టు మర్రిచెట్టు వద్దకు వెళ్ళు. అక్కడ నా విగ్రహం ఉంది. దాన్ని బయటకు తియ్యి.
ఆ రాత్రి మాధవయ్య నిద్రపోకుండా ఆ కల గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. మరుసటి రోజు వర్షం తగ్గగానే మాధవయ్య అక్కడికి వెళ్లి తవ్వగా మెరిసిపోతున్న నల్లరాతి కృష్ణ విగ్రహం దొరికింది. ఊరంతా ఈ విషయం తెలిసి ఆశ్చర్యపోయారు. కొన్ని రోజులు ఆ విగ్రహానికి భక్తితో పూజలు చేశారు. మళ్లీ ఒక రాత్రి కృష్ణుడు కలలోకి వచ్చి ఇలా అన్నాడు.
మాధవ, విగ్రహం దొరికిన చోటే మరికాస్త లోటుగా తవ్వు. నీ కష్టాలు తీరే సమయం వచ్చింది.
మరుసటి రోజు మాధవయ్య మళ్లీ వెళ్లి అదే పెద్ద చెట్టు కింద తవ్వగా అక్కడ బంగారు నాణాలు, వజ్రాలున్న లంకెబిందెలు లభించాయి. అది చూసి సుమతి కళ్లలో నీళ్లు తిరిగాయి.
ఏవండి, ఇదంతా ఆ స్వామి ప్రసాదం. మనం దీన్ని మనకోసమే వాడుకోకూడదు.
అవును సుమతి, మనం పడ్డ ఆకలి కష్టం ఇంకెవరూ పడకూడదు.
వచ్చిన ధనంతో వారు గ్రామంలో ఒక అందమైన కృష్ణాలయాన్ని నిర్మించారు.
ఆలయం పక్కనే నిత్యన్నదాన సత్రం కట్టించి వచ్చేపోయే బాటసారులకు, పేదలకు భోజనం పెట్టసాగారు. మాధవయ్య ఒక పెద్ద వ్యాపారం మొదలుపెట్టి గ్రామంలోని నిరుద్యోగులకు పని కల్పించారు. ఒకప్పుడు ఎగతాళి చేసిన రంగయ్య వచ్చి,
మాధవా, భక్తి అంటే కేవలం పూజే అనుకున్నాను. కాని అదొక నమ్మకం అని, లోక కళ్యాణానికి దారితీస్తుందని ఈరోజు నీవల్ల తెలుసుకున్నాను.
అని క్షమాపణ కోరాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం దేవుడిని నమ్మితే ఆ దేవుడు మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టడు.